నమస్కారం. karthika puranam 26వ రోజు పారాయణలోకి వచ్చాం. సుదర్శనుడు అంబరీషుడు ఇద్దరు యుద్ధానికి సన్నద్ధమైపోయినట్టుగా కనపడుతోంది కథ. సుదర్శనుడు వెనక్కి తగ్గలేదు. అయితే మన అంబరీషుడు కూడా తన శరణు వేడి తన వల్ల ఇలాంటి భయానికి గురైనటువంటి వచ్చి బాధపడుతున్నటువంటి దూర్వాసుని సంరక్షించడం కోసం తన కోసం ప్రయోగింపబడిన అస్త్రాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డట్టుగా కనిపిస్తోంది. అంటే భగవంతుని భక్తపరాధీనత ఎంత విశేషంగా ఉంటుందో ఈ కథలో చెప్తారు. సుదర్శనుడికి ఇదిగో చెప్తున్నాడు అన్నమాట, నా బాణాలు వేడి రుచి చూడు, ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా దూర్వాసని వదిలిపెట్టేసేయి అన్నాడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షణాభిలాషకు, మీదిమిక్కులి అతని యొక్క బ్రాహ్మణాభిమానానికి చాలా ఆనందించాడు. అయినా కూడా అంబరీషుని హెచ్చరించాలనుకుని, ఓయి రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవటం వల్ల డాబు దర్పాలతోటి నాతో వాదిస్తున్నావు, నీకు నాకు ఏనుగుకి చీమకున్నంత వ్యత్యాసం ఉంది అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తూ ఉంటే మాత్రం ఇలా అంటుంటే అంబరీషుడు చెప్తున్నాడు, నువ్వు ఎంత గొప్ప మొనగాడివైతే మాత్రం ఏమిటి, నేను బతికుండగా దూర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అని ధనస్సుని ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సాక్షాత్తు సుదర్శనుని మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, ఆర్తత్రాణపరాయణత్వానికి మురిసిపోయిన అంబరీషుడు సుదర్శనుడు అంటే ఆయన అతను ఎంత ఉత్సాహంగా ఉన్నాడో తెలుసుకుని ఈయన చాలా సంతోషించాడనమాట. అత్యంత ప్రసన్నుడయ్యాడు. అంబరీషుణ్ణి గాఢంగా కౌగులించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలోచనతోటే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకి నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయటం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను 3 కాలాల్లో చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించని వారు, ఇతరుల ధనాన్ని పరుల ధనాన్ని ఆశించని వారు, గోబ్రాహ్మణ శిశుహత్యలకు దూరంగా ఉండేవారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవాళ్ళు ఇహపరలోకాల్లో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటారు. దూర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూసిన నీ గొప్పతనం పొగడదగింది. నీ కోరిక ప్రకారం దూర్వాసుణ్ణి విడిచిపెడతానని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించడానికి, శరణాగతులని కాపాడడానికి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి, ఎవరినైనా ఎదిరించాలి, ప్రాణాలు నిలబెట్టడమే ప్రధానమనే విషయం ఈ అధ్యాయం తెలియజేస్తోంది. అయితే ఈ అధ్యాయం చిన్నదండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్దామని. మనం సుదర్శన చక్రాయుధము అంబరీషుడి మీదకి దూర్వాసుడు శాపం పెట్టగానే అంటే అది ఆయన వదిలినటువంటి కృత్య వచ్చేసరికల్లా తనంతట తనమే చక్రాయుధం ప్రేరేపింపబడి యుద్ధానికి వచ్చేసిందని చెప్పుకుంటాం. ఈ విష్ణువు యొక్క ఆయుధాలలో అత్యంత ప్రత్యేకమైనది సుదర్శన ఆయుధం. సుదర్శనాన్ని మనం నిత్యము గనక ఆరాధిస్తే మనకి అవసరమైనప్పుడు సహాయకారిగా వస్తాడు. ఇప్పుడు అంబరీషుడికి వచ్చినట్టుగా ప్రత్యక్షంగా రాడు, కానీ పరోక్షంగా ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ సమయానికి అడ్డం పడిపోతారు. సుదర్శనుడు అంత అద్భుతంగా పనిచేస్తుందట సుదర్శన మంత్రం. అయితే సుదర్శన మాలా మంత్రాలు అవి మనకు కనిపిస్తాయండి. అదే కాకుండా మనం విష్ణువు యొక్క పంచాయుధ స్తోత్రాన్ని కనుక ఈ కార్తీకంలోనే మొదలు పెట్టుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చేసి చూడండి. మనకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎక్కడో వర్షం వస్తుంది, చాలా పెద్ద వాన, మనం ఎక్కడైనా చిక్కడిపోతాము, లేదా పిల్లలు ఎక్కడైనా చిక్కుబడిపోయారు, మనమే అర్జెంటుగా వెళ్ళాలి, వాన అడ్డం వస్తుంది. అలాంటప్పుడు కనుక పంచాయుధ స్తోత్రాన్ని చదివితే అది కాసేపు మన పని అయ్యే వరకు మాత్రం అడ్డం పడిపోతుందట సుదర్శనం. చాలా ప్రత్యేకంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏవో రకరకాల స్తోత్రాలు అవి నేర్చుకుంటున్నాం కదా, చదువుకుంటాం కూడా. ఈ పంచాయుధ స్తోత్రాన్ని ప్రయత్నించి చదువుకోండి. పంచాయుధ స్తోత్రం మనకి స్తోత్రనిధి లాంటి యాప్ల్లో దొరుకుతుంది, మనం ఇంట్లో గూగుల్లో కూడా దొరుకుతుంది. విష్ణువు యొక్క స్తోత్రాలు ఉండేటువంటి పుస్తకాలలో కూడా పంచాయుధ స్తోత్రం ఉండటానికి అవకాశం ఉంది. ఎక్కువ స్తోత్రాలు లేవు, ఎక్కువ శ్లోకాలు ఉండవు. పంచాయుధాలు అంటే విష్ణువు యొక్క పంచాయుధాలు శంఖం, చక్రం, గద, తర్వాత ఏమో కత్తి, బాణము, ధనుస్సు, ఈ ఐదు ఆయుధాలను గురించి చెప్పేటువంటి స్తోత్రము ఎంత అత్యద్భుతంగా ఉపయోగపడుతుందో. భయం పోగొడుతుంది. పిల్లలకి అనారోగ్యం ఉన్నప్పుడు, పిల్లలు బెదురుతున్నప్పుడు, మనకే భయం వేసినప్పుడు, కింకర్తవ్యతా విమూఢులుగా ఉంటాం. ఒక్కొక్కసారి ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని కొన్ని పరిస్థితులు అలా వస్తాయి. ఇప్పుడు తర్వాత ఏం చేయాలో తెలియదు. చాలా విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ సుదర్శన చక్రాయుధంతో మొదలయ్యేటువంటి పంచాయుధ స్తోత్రాన్ని కనుక చదువుకుంటే ఇట్లా సుదర్శనుడు అంబరీషుణ్ణి రక్షించినట్టుగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా మన ఈ పంచాయుధాలు రక్షిస్తాయని, అందులో సుదర్శనుడు ముందుంటాడని చెప్తారు. విష్ణు భక్తి కలిగిన వాళ్ళు, విష్ణు సహస్రనామం పారాయణ చేసేవాళ్ళు తప్పకుండా పంచాయుధ స్తోత్రాన్ని కూడా సహస్రనామంతో పాటు ఇది కూడా అలవాటు చేసుకుంటే చాలా అత్యద్భుతంగా మనకి సహాయకారిగా ఉంటుంది. చదువుకుంటే కూడా శ్లోకాలు చాలా అందంగా ఉంటాయండి, మహా రుచికరమైన శ్లోకాలు, వినడానికి మహా బాగుంటుంది. అది 5 ఆయుధాలు ఉన్నాయి కదా, ఆ 5 ఆయుధాల శ్లోకాలని 5 సార్లు చదువుకోవాలి. 5 టైమ్స్ చదివితే ఎక్కువ ఫలితం లభిస్తుంది అంటారు. అంటే 5 లైన్ చక్రంతో మొదలయ్యి ధనుర్బాణాలతో ఫినిష్ అవుతుంది. దాన్ని ఆ ఐదింటిని 5 టైమ్స్ చదువుకుని చివరికి ఫలశ్రుతి ఒక 4-5 శ్లోకాలు ఉంటాయి. విష్ణు సంకీర్తన ఒకటి, తర్వాత ఫలశ్రుతి 3, ఇవి చదివితే మనకి ఏ ఫలితం వస్తుందో శ్లోకాలు చెప్తాయన్నమాట. ఆ స్తోత్రాన్ని వెతికి పట్టుకుని చదువుకోండి. ఆల్రెడీ చదివే వాళ్ళు ఉంటే మరింత ఎక్కువగా చదువుకోండి వాటిని ఎక్కువ సార్లు. సాయంకాలం వేళ పారాయణ కూడా చాలా అమోఘమైంది, అలవాటు చేసుకోవాలన్నమాట. తనని కాపాడమని ప్రార్థిస్తున్న దూర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర నన్ను మన్నించండి, నా అతిథిగా మళ్ళీ మీరు మా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగలిగిన మీకు భయమేమిటి? అకారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నా వంశాన్ని కృతార్థులను చేయండి. మొదట కోపంతో నన్ను శపించినా ఓ కోపంతోటో భయంతోటో మీరు మళ్ళీ మా ఇంటికి రావడం నాకు సంతోషాన్నే కలిగిస్తుంది. మీ కారణంగా ఈ మహావిష్ణువు యొక్క అభిమానం నా మీద ఆయనకి ఎంత ప్రీతి ఉందో నేను ప్రత్యక్షంగా చూడగలిగాను. నాకు ప్రత్యక్షంగా తెలిసింది. భగవంతుడికి నా పట్ల ఉన్న ఆదరాభిమానాల్ని మీ వల్లే నేను తెలుసుకున్నాను అని చెప్పి నీకు పునర్జన్మలు ఏవీ లేకుండా శ్రీహరి సన్నిధిని పొందేటువంటి భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అని పరిపరి విధాలుగా వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచాడు. అప్పుడు దూర్వాస మహాముని అంబరీషుని కౌగిలించుకుని, నాయన ఎవరు ప్రాణాలు కాపాడతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానం. బ్రహ్మదేవుడి కుమారుడిని నేను రుద్రాంశ సంభూతుడిని అయినప్పటికీ నువ్వు నాకు తండ్రి వంటి వాడివి, వయసులో నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుణ్ణి అయినా నేను నీకు నమస్కరించకూడదు, కానీ నీకు ఆయుక్షీణం కలిగే పని చేయకూడదు కాబట్టి నమస్కారం మాటలతోటే సరిపెడుతున్నాను నాయన అని చెప్పి నాకు ప్రాయశ్చిత్తం జరిగింది. నాకు అంటే నాకు నేను తలచినటువంటి అపకారానికి నువ్వు చేసిన ఉపకారం వల్ల నాకు బుద్ధి వచ్చింది, నాకు తెలిసింది ఇది చేయకూడదు. దైవాపరాధం కంటే కూడా భాగవతాపరాధం, ఎవరైతే భక్తిపరుడో వాడి పట్ల అపరాధం చేయకూడదని ఈ విషయాన్ని ప్రపంచానికి, అంటే ద్వాదశి పారణ, ఏకాదశి వ్రత మహత్యము, ద్వాదశి పారణ యొక్క మహత్యాన్ని ప్రజలకి తెలియజేసినటువంటి దూర్వాసుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. దీంతో ఈరోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ తర్వాత పారాయణలో కలుసుకుందాం. నమస్కారం.